రేణిగుంట మండలం మామండూరు పర్యాటక కేంద్రం ప్రకృతి ప్రేమికులను, సందర్శకులను ఎంతో ఆకట్టుకుంటుంది. మామండూరు పర్యాటక క్షేత్రంలో సందర్శకుల బస కోసం ఏకో టూరిజం ద్వారా అధునాతన హంగులతో తీర్చిదిద్దారు. రేణిగుంట మండలం మామండూరు పర్యాటక కేంద్రాన్ని సందర్శించేందుకు రాష్ట్రం నలుమూలల నుంచే కాకుండా తమిళనాడు, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుంచి కూడా పర్యాటకులు వస్తున్నారు. శేషాచల అటవీ ప్రాంతంలోని అందాలు, ప్రకృతి సొబగులను తిలకించేందుకు వారంలో ఒక్కరోజు కుటుంబ సభ్యులతో కలిసి చేరుకుంటున్నారు. బస ప్రాంతం నుంచి 2 కిలోమీటర్ల మేర అటవీ మార్గంలో శేషాచల అడవుల నుంచి వచ్చే జలాలు పెద్ద పెద్ద వాగుల్లో చిన్న పెద్ద తేడా లేకుండా జలకాటాలాడుతారు. పర్యాటకుల బస కోసం పాత భవనాన్ని మరమ్మతులు చేయించి అధునాతన హంగులతో తీర్చిదిద్దారు. హరణి, తుంబుర మయూరి, జాపాలి పేర్లతో కాటేజీలను, అదేవిధంగా డార్మెటరీ, పిల్లలు ఆడుకోవడానికి పార్కులను ఏర్పాటు చేశారు. మామూలుగా ప్రాంతంలో ఉన్న పర్యాటకుల కేంద్రాలను జంగిల్ సఫారీ వాహనంలో తిలకించేందుకు సిద్ధంగా ఉంటుంది. కాటేజీలను ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవాల్సి ఉంటుందని, అదేవిధంగా బస చేసే వారికి డైనింగ్ హాల్ వంటి వంటగదితో పాటు భోజన సౌకర్యాలు కూడా ఉంటాయని వన సంరక్షణ సమితి చైర్మన్ కుమార్, మాజీ చైర్మన్ హనీఫ్లు తెలిపారు. బ్రిటిష్ కాలం నాటి భవనాన్ని ఆధునీకరణకు చేసినట్లు తెలిపారు.
సిటీ కేబుల్కి నమస్కారం. మా పాత్రికేయులకి అందరికీ నమస్కారం. ఇక్కడికి వస్తున్న మా సిబిటికి వచ్చే వాళ్ళకంత అన్ని సదుపాయాలు కల్పిస్తూ, భోజన వసతి కల్పిస్తూ, వాళ్ళకి అన్ని విధాలుగా సదుపాయాలు చేస్తూ మేము ఈ సిబిటిని ఇంకా అభివృద్ధి మార్గంలో మేము తీసుకుపోవాలని అన్ని విధాలుగా ఆలోచిస్తూ జంగిల్ సఫారీ ఇవన్నీ కూడా చేస్తున్నాము. కొన్ని ప్రాబ్లాలు అంటే మాకు ప్రకృతి పాత 10 కిలోమీటర్లు ఉంది. ఆ 10 కిలోమీటర్లు మేము ఇప్పుడు దాన్ని ఏనుగుల బెడద ఎక్కువ ఉంది కాబట్టి ఆ ఏరియాలో తిప్పేదానికి లేదు. ఇక్కడికి వచ్చింది మా సిబిటి ఇక్కడ మల్లేరు వంక, పెద్దేరు వంక, అక్కడ వాటర్ కాడికి పంపిస్తున్నాము. అన్ని విధాలుగా ఇక్కడికొచ్చిన అందరినీ చెక్ చేసి ఎలాంటి మద్యపానాలు కానీ ఇలాంటివన్నీ ఎంటర్ కానియకుండా చెక్ చేసి అన్నీ చేస్తున్నాము. మా సిబిటిని ఇంకా అభివృద్ధి మార్గంలో నడపాలని మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, మా ఎమ్మెల్యే బొజ్జల సుధీరన్న గారికి వీళ్ళందరూ తోడ్పాటై ఈ పేదరికమైన గ్రామం ఇది, చిన్న గ్రామం, దీని అభివృద్ధి మార్గంలో మాకు ఉండాల్సింది ఇలాంటివి సిబిటి ఇవి ఉన్నాయి, ఇంకెలాంటివి ఏం లేదు. దీని అభివృద్ధి మార్గంలో మేమందరం కలిసి మా కమ్యూనిటీ, మా విఎస్ఎస్ సభ్యులందరూ కలిసి దీని అభివృద్ధి మార్గంలో నడిపిస్తాము. మా డిఎఫ్ఓ సారు, మా సెలం సారు వీళ్ళందరూ కూడా మాకు తోడ్పడి దీని అభివృద్ధి మార్గంలో నడపాలని మేమందరూ మనసారా కోరుకుంటున్నాం.
మా సిటీ కేబుల్ మిత్రులందరికీ నా నమస్కారము. మామండూరు విఎస్ఎస్. ఈ మామండూరులో మామూలుగా గత 30-35 ఏళ్ళగా ఇక్కడ విఎస్ఎస్ అనేసి ఒక గెస్ట్ హౌస్ ఒకటి ఉంది. ఇక్కడ యాత్రికులు వచ్చి తుమ్మూరు తీర్థం నుంచి వాటర్ వస్తున్నాయి. అక్కడ 30 రూపాయలు టికెట్ పెట్టాము. అక్కడ పోయి తుమ్మూరు తీర్థం నుంచి వాటర్ అంతా స్విమ్మింగ్ చేసి మునిగి ఆనందంగా లక్షణంగా వస్తున్నారు. వాళ్ళకంతా మేము సదుపాయాలు కల్పించి గైడ్లు పెట్టి ఆ వాటర్ కాడ ఎటువంటి ఇబ్బంది లేకుండా పబ్లిక్కి చూసి పెడుతున్నాము. పోతే రూమ్స్ వసతి కూడా కల్పించున్నాము. ఒక రూమ్కి వచ్చి 3000 నుంచి 3000 రూపాయల రూమ్ వచ్చి ముగ్గురు నలుగురు ఫ్యామిలీ ఉండొచ్చు. నైట్ కూడా వాచ్మెన్స్ అంతా ఇక్కడ వాళ్ళకి సెక్యూరిటీ బందోబస్తు బాగుంటారు. అటువంటి ప్రాబ్లమ్స్ ఏం లేదు. బ్యాచిలర్గా ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే డార్మెంటరీ అని ఒకటి ఉంది. 10 బెడ్స్ ఉన్నాయి. దాంట్లో 10 నుంచి 15 మంది కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. వాళ్ళు ఫంక్షన్ అది చేసుకుంటూ వసతి కల్పిస్తూ వాళ్ళకి బ్రహ్మాండంగా మంచి వాళ్ళు చూసి పంపిస్తున్నాము. జంగల్ సఫారీ అని చెప్పి ఒకటి బండి ఒకటి రెడీ చేశాము. కొన్ని కారణాల వల్ల ఈ ఏనుగుల దాడితో కొంచెం అటు బండ్లు పోనీయకుండా ఆ బండి ఆపి పెట్టున్నాము. కొద్ది రోజుల్లో అది కూడా రెడీ చేస్తాము. మన సల్వం సార్ డిఎఫ్ఓ గారు, సిసిఎఫ్ గారు, మన రేంజర్ గారు, డిఆర్ఓ గారు వీళ్ళందరూ కూడా మనకి బాగా కృషి చేసి మనకి ఇంకా దీన్ని డెవలప్ చేసి అది ఇది ఆల్టరేషన్ చేస్తూ కొంచెం డెవలప్ చేస్తున్నారు. అదేవిధంగా ఇంకా చేయాలని మా గ్రామ ప్రజలందరూ కోరుకుంటూ మేము సుమారుగా దీంట్లో ఒక 20-30 మంది జీవిస్తున్నాము. అంగుళ్ళు కానీ ప్రతి ఒక్కటి వ్యాపారం కానీ ఈ గెస్ట్ హౌస్కి వచ్చే యాత్రికులంతా వాటర్ బాటిల్ కాడి నుంచి, తినుబండారాల కాడి నుంచి, హోటల్ కాడి నుంచి కనీసం 30-40 కుటుంబాలు బతుకుతున్నాము. దీన్ని ఇంకా అభివృద్ధి చేయాలని మన సుధీర్ అన్న గారు కూడా చెప్పున్నాము. ఆయన కూడా మా మీద దయచేసి ఏదో మనకు డెవలప్ చేస్తున్నాడు. ఈ ఏనుగుల దాడి నుంచి కొంచెం కాపాడినారంటే ఈ గైడ్లు కూడా పెట్టి మనం గైడ్లు ఇంకో 5-6 మంది గైడ్లు కూడా పెట్టి ఆ జంగల్ సఫారీని రన్ చేయాలనుకుంటున్నాము. ఇది మా విన్నపము. మా విన్నపం విని మన డిఎఫ్ఓ గారు, సిసిఎఫ్ గారు వీళ్ళందరూ కూడా కొంచెం మంచిగా చేస్తున్నారు. మనకి ఇంకొంచెం డెవలప్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.